Allu Arjun ఎపిసోడ్పై మాట్లాడడానికి మనతో పాటు BJP MP Raghunandan ఉన్నారు. అన్న, ఎట్లా చూస్తున్నారు Allu Arjun అరెస్ట్కి సంబంధించి?
రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏదైనా ధర్నాకి పిలిపిస్తే ఇంట్లో ముంగట ఉదయం ఆరు గంటలకే వచ్చి ప్రివెంటివ్ అరెస్టులని మా కార్యకర్తలు అయితే ముందు రోజు రాత్రే ఇళ్ళకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకుపోయే శక్తి సామర్థ్యాలున్న తెలంగాణ పోలీసులకి ఒక సినిమా హీరోని ఇంట్లోంచి బయటికి రాకుండా ఆపడానికి శక్తి లేకపోయిందని నేను నమ్మట్లేదు. సంధ్యా థియేటర్ దగ్గర జనం ఎక్కువ ఉంటే సంధ్యా థియేటర్కి వచ్చినటువంటి సినిమా హీరోని మధ్యలోనే బ్యారికేడ్లు వేసి అరెస్ట్ చేసి ఇంటికి తీసుకుపోవాల్సినటువంటి పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళ భద్రతా వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం, ఆ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ఒక సంఘటనకి ఎవరినో ఒకరిని బాధ్యులు చేయాలి కాబట్టి బాధ్యులు చేసినట్టు కనబడుతుంది తప్ప నూటికి నూరు శాతం పోలీసుల వైఫల్యం తప్ప ఇంకొకటి కనబడట్లేదు అక్కడ.
చెప్తారు కదా పోలీసు వాళ్ళు చెప్తారు, ఆల్రెడీ CV Anand కూడా చెప్పిన బౌన్సర్లు ఎక్కువ ఉన్నారు, మా పోలీసులు తక్కువ ఉన్నారు, అందుకే మేము చెప్పి కంట్రోల్ చేయలేకపోయామని చెప్తున్నారు.
ఇదేనా ఈయన చెప్పదలుచుకున్నట్టు సమాధానం? ఇది ఎందుకైనా మీరు సిటీ పోలీస్ కమిషనర్గా ఉన్నది? బౌన్సర్లు ఎక్కువ ఉన్నారు, పోలీసు వాళ్ళు తక్కువ ఉన్నారని సిటీ పోలీస్ కమిషనర్ సమాధానం చెప్తాడా? ఇంతకంటే ఆత్మహత్య సదృశ్యం ఇంకొకటి ఉంటుందా? మరి నక్సలైట్లు ఎక్కువ ఉన్నారు, పోలీసు వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి మాతో ఏం కాదని కమాండ్ కంట్రోల్లో కూర్చోరు. మరి ఇదేం సమాధానం చెప్తారు సిపి గారు మీరు? This is very unfortunate. ఇట్లా జరగకూడదని మేము కోరుకుంటా ఉన్నాం.
బీఆర్ఎస్ బీజేపీ ఏదైతే బాధిత మహిళ కుటుంబానికి సపోర్ట్ కాకుండా Allu Arjun సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
See, Congress has no locus stand. Congress ఎప్పుడైనా గరీబోని దిక్కున్నదా అన్న? గరీబోళ్ళు ఇల్లు కూల్చింది మీరు మూసి పేరు మీద. ఏడ గరీబోని దిక్కున్నావు? గరీబోళ్ళకి అన్నం సరిగా లేదని, స్కూళ్ళు సరిగా లేదని బడుగు బలహీన వర్గాల పిల్లలు వచ్చి బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్, గురుకులాలలో ఉంటే యాభై ఆరు మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నావు. ప్రభుత్వ హత్య కాదా అన్న? అన్నం సరిగా పెట్టక, పాత కాంట్రాక్టర్ పెట్టలేదు, బియ్యం మంచిగా లేవు, నూనె మంచిగా లేదు, దానికి పాత సర్కారు బాధ్యత అని మాట్లాడవచ్చా? ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. బాధిత కుటుంబానికి, రేవతి గారి కుటుంబానికి అందరం కూడా సానుభూతి తెలియజేస్తా ఉన్నాం, అండగా నిలబడతాం. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షలు ఇస్తే అభినందిస్తాం. కానీ ఎట్ the same time మీరు అభినందించాల్సింది, ఆలోచించాల్సింది, అసెంబ్లీలో చర్చ పెట్టాల్సింది ఒక సినిమా యాక్టర్ గురించి కాదు, చచ్చిపోయిన యాభై ఆరు మంది బడుగు బలహీన వర్గాల హాస్టల్ పిల్లల గురించి చర్చ పెట్టి అసెంబ్లీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు కొట్టినట్టు చేస్తా, నేను ఏడ్చినట్టు చేస్తాను, ఎంఐఎం తోటి ప్రశ్న అడిగిపించి ఈయనకు వచ్చిరాని హిందీలో, ఇంగ్లీషులో, తెలుగులో సమాధానాలు చెప్పి సభను తప్పుదో పక్కటొచ్చే కార్యక్రమం తప్పితే ఏముందన్నాడా? ఏం లేదు. అంతా ఇదంతా తూతూ మైమై అని చెప్పి చేసిన నాటకం
అంటే కేవలం రాజకీయంగా దీన్ని వాడుకుంటున్నారని చెప్పేసి అనుకోవచ్చా?
అంతే, అంతకుమించి ఇంకేముందన్న? పోలీసు వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకునేందుకు Allu Arjun అరెస్టు, డ్రామా, నాటకం. స్టాంపేజ్ ఎక్కడ జరగలేదా అన్న దేశంలో? ఏ రాజకీయ నాయకుల మీటింగ్లలో ఇక్కడ అక్కడ ఎక్కడ స్టాంపేజ్ జరగలేదా? దుర్ఘటనలు జరగలేదా? అవన్నీ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలుగా మరి ముఖ్యమంత్రిని రిమాండ్ చేస్తారా? నిన్న మాట్లాడితే నేను పాలమూరు జిల్లాలో ఒకతను సూసైడ్ నోట్ రాసి చచ్చిపోయిండు. నా సావుకి రేవంత్ రెడ్డి గారి కుటుంబం వాళ్ళ అన్నదమ్ములే బాధ్యులు అని చెప్పి ఉత్తరం రాసి చచ్చిపోయిండు. మరి ఎందుకో CV Anand గారికో లేకపోతే ఆడున్న ఎస్పీకో కళ్ళు కనబడతలేవు. ఆ ఉత్తరం అది త్రీ not six కిందికి రాదా? అబెట్మెంట్ టు కమిట్ సూసైడ్ కిందికి రాదా? ఎఫ్ఐఆర్ చేసిరా?
వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తెచ్చి జైలు వేసిర్రా? కాబట్టి మాట్లాడడానికి చాలా రకాలు ఉంటాయన్న. ఇక్కడ ఇష్యూ రాష్ట్ర ప్రభుత్వం వల్ల జరిగినటువంటి ఒక పొరపాటును కప్పిపుచ్చుకునేందుకు చేస్తున్న పది తప్పులు, ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో పది తప్పులు చేస్తున్నట్టు కనబడతా ఉంది.
మంత్రులు కూడా వరుస దాడి. నిన్న సీతక్క కూడా ఒక స్మగ్లర్ మూవీకి అయితే నేషనల్ అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డును కూడా వెనక్కి తీసుకోవాలో మేనేజ్ చేసి తీసుకొచ్చుకున్నారని చెప్పి ఒక వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు.
సో ఈ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి మేనేజ్మెంట్లు, మేనేజ్మెంట్ కోటాలు అమ్ముకోవడాలు, కొనుక్కోవడాలు, పైసలు తీసుకొని ఇచ్చుకోవడం అలవాటు కాబట్టి ఏక్ బాయికు దూసరా బాయి పైచాంత అని సీతక్క ఉన్నది ఉన్నట్టు చెప్పింది. సీతక్క చెప్పింది మా గురించి కాదు, సీతక్క చెప్పింది కాంగ్రెస్ గురించి. మేము పెద్దల సభలకి ఓ ఇలియరాజాని పంపినాం, ఒక పీటీ ఉషాని పంపినాం. అట్లాంటి రాజ్యసభకి ఇట్లాంటి ఎమ్మెల్సీలకి మీరు ఎసొంటోళ్ళని పంపిస్తుర్రు, ఏ కోటా వాళ్ళని పంపిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. త్రిబుల్ ఆర్ మూవీ తీసిన రాజమౌళి గారి ఫాదర్ని పంపించినాం మేము. ఇవి మేనేజ్మెంట్ కోటాలు కాదు, మేము అమ్ముకున్న కోటాలు కాదు. వివిధ రంగాలలో నిష్ణాతుల్ని మేము గుర్తించి ఇచ్చినటువంటి అవార్డులు. సినిమాను సినిమాలాగా చూడకుండా మరి నక్సలైట్లే దేశభక్తులన్న నాయకులను చూసినాం, నక్సలైట్ల సినిమాకి అవార్డులు ఇచ్చినటువంటి సంఘటనలను చూసినాం. వేటికి అవార్డు ఇవ్వాలన్నా వేటికి అవార్డు ఇవ్వకూడదో కూడా సీతక్క చెప్పాలన్నా మాకు. మీరు ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వ అవార్డులన్నీ మీరు సరిగా ఇచ్చుకోండి, మీ పని మీరు సరిగా చూసుకోండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన సినిమాల సంగతి ఏందో చూడుర్రి. పూలందేవి సినిమాలకు కూడా అవార్డులు ఇచ్చిర్రు మీరు. అసొంటి వాళ్ళు మీరు అంత మీరు వచ్చి మాకు శుద్ధులు చెప్తే ఎట్లా?
ఖచ్చితంగా ఏదైతే Allu Arjun సంబంధించి ప్రభుత్వమే కావాలని టార్గెట్ చేస్తుంది, సో దానికి సంబంధించి మాత్రమే బీజేపీ అనేది Allu Arjun సపోర్ట్గా ఉంటుంది. అట్ the same time బాధిత కుటుంబానికి కూడా బీజేపీ సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి ఎంపీ రఘునందన్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Suresh, Pallavi T V, B J P office నుంచి.